హాయ్ పూజ, డిన్నర్ అయిందా? ఏం చేస్తున్నావు? ఏం కర్రీ ఈరోజు? ఈరోజు డిన్నర్ చాలా లేట్ అయింది, ఈ టైం చేస్తున్నా. ఏం కర్రీ పూజిత? లైవ్లో మన ఇద్దరే ఉన్నాం ఏంటి? మమ్మీ డాడీ ఎలా ఉన్నారు? Fine, okay. ఏం కర్రీ ఈరోజు? కర్రీ ఏంటి చెప్పలేదు. వాళ్ళు డిన్నర్ చేసేవా లేదు ఇంతకీ? Okay, dal. Hello, hi. Egg అమ్మ, పప్పు విత్ ఎగ్గా, బాయిల్డ్ ఎగ్గా, ఆమ్లెటా? పప్పులో ఆమ్లెట్ బాగుంటుంది. నాకు తెలిసి పప్పు విత్ ఆమ్లెట్ అయితే సూపర్ కాంబినేషన్ నాకు తెలిసినంత వరకు అయితే. నువ్వు ట్రై చేసావు లేదా కానీ. అనుష గారు హాయ్ అండి, బాగున్నాను. ఆ, ప్రతిరోజు వద్దాం అనుకుంటున్నాను, అలాగే మిస్ అయిపోతుంది, కొంచెం బిజీగా ఉంటున్నాను. రేపు కంపల్సరీ మీట్ అవుతాను అనుష గారు, రేపు కంపల్సరీ కలుస్తాను. అలాగే చెప్తున్నారు, మీరు రావట్లేదు అంటారా? అంతేనా? కన్నా హాయ్, కృష్ణ గారు హాయ్ అండి. మ్మ్. ఆమ్లెట్ అంటే ఇష్టమే, కానీ పప్పులో ఇంకా బాగుంటుంది. పప్పు విత్ ఆమ్లెట్ మస్తు సూపర్ కాంబినేషన్.
కంపల్సరీ బ్రో వస్తాను. రఘు అన్న హాయ్, కంపల్సరీ వస్తాను. హాయ్ అనుష గారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, డిన్నర్ అయిందా? సుగుణారెడ్డి అన్న హాయ్. నా పేరు వచ్చి కార్తీక్ అన్న ఫ్రమ్ ఖమ్మం. నేను బ్యాంక్లో చేస్తాను బ్రో, గోల్డ్ సెక్షన్లో చేస్తాను. కంప్లీట్ చేస్తాం అనమాట హ్యాపీగా. నేను ఇప్పుడే కంప్లీట్ చేస్తున్నా. లైవ్ రావట్లేదా? టైం సరిపోవట్లేదు వాస్తవానికి. ఎప్పుడూ లైవ్ చేసేవాడిని కాదు, డిన్నర్ చేస్తూ లైవ్ చేద్దాము ఈ టైంలో మన మన ఫ్రెండ్స్ని కలుస్తాం కదా అని చెప్పేసి ఇలా వచ్చానమాట. మ్యాక్సిమం ట్రై చేస్తాను. డిగ్రీలో ఇప్పుడు స్టడీ ఏదైనా ఒకటే అన్న నాకు తెలిసినంత వరకు అయితే, ఒకటి ఎక్కువ లేదు ఒకటి తక్కువ లేదు, అన్నీ ఈక్వల్. మన స్కిల్స్ పెంచుకోవడమే మనకి మెయిన్ ఇంపార్టెంట్. స్కిల్స్ కావాలి అంతే. స్కిల్స్ సంబంధించి తర్వాత మన కోర్స్ నేర్చుకుని వచ్చేస్తుంది. రామ్ సీత గారు హాయ్ అండి. హాయ్. గోంగూర ఆనియన్ కర్రీ మీరు మరి ఇగురు అంటారు మా సైడు, మరి మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. గోంగూర ఇగురు. ఏ క్లాస్? నేనన్నా ఏ క్లాసా? నాగిరెడ్డి అన్న హాయ్ అన్న హాయ్. రామ్ సీత గారు నేను చాలా బాగున్నాను. నా శాలరీ వచ్చేసి థర్టీ ఫైవ్ ముప్పై ఐదు వేలు. ఎస్ఆర్కే హాయ్ రా మామ, గుర్తుపట్టావా? గుర్తుపట్టలేదు. కృష్ణ గారు మిమ్మల్ని ఎందుకు గుర్తుపట్టలేదు? జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం గుర్తుంది. ఇంతకుముందు తిన్నారా? ఓకే అండి. రేపు స్కూల్ ఉందా ఇంతకీ అనుష గారు? పూజ ఎస్. స్కూల్ డేసే బాగున్నాయి రా, స్కూల్ డేస్లో బాగున్నాయంటే ఎస్ఆర్కే. ఎవరు ఎస్ఆర్కే? ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చావు కానీ తెలిసిన మనిషిలా మాట్లాడుతున్నావు. ఖమ్మం అన్న, ఖమ్మం బాబు బ్రో, ఖమ్మం. కృష్ణ నాకు గుర్తుపడకుండా ఎందుకుంటా అని చెప్పు. Hi Julie, hi, how are you, ఎలా ఉన్నావు? ఊరికే బ్రో జస్ట్ అలా అర్థమవుతుంది. హరి బ్రో ఏందది? హరి అన్నా, సారీ జూలీ. ఎంటెక్ నా క్వాలిఫికేషన్. సూపర్గా ఉన్నాను.
ప్రశాంతంగా భోజనం చేస్తున్నా, ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగా హ్యాపీగా. నేను సూపర్. మమ్మీ అని అన్నయ్య ఎలా ఉన్నారు? Hari sorry bro, bro sorry ఎందుకు? శృతి గౌడ్ గారు హాయ్ అండి. అఫీషియల్ అమ్మో, మీరు యూట్యూబరా శృతి గారు? శృతి గారు యూట్యూబర్ I guess. అమ్మో కాదు, మ్యారేజ్ అయింది హ్యాపీగా. తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కాబట్టి ఈరోజు కనిపించదు. Venkatesh day high fans association తరపున మీకు అమ్మ ఓకే thank you bro. కుదరట్లేదండి అసలు, ఫుల్ బిజీ అయిపోయాను. అంటే బిజీ ఏం లేదు, మార్నింగ్ వర్క్ ఎక్కువ అయిపోతుంది, ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది, అలాగే పండుకుంటున్నాను. నాది వచ్చేసి ఖమ్మం అన్న, ఖమ్మం. ఇంట్లో కూర్చొని తింటున్నాను, కింద కూర్చొని తింటాను. ఒక పాప, పిన్ని వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. శివ హాయ్, కార్తీక్ అన్న waiting. Okay thank you so much Shiva గారు హాయ్. తెలుసండి శృతి గారు, తెలుసు, మీది హైదరాబాద్, లాస్ట్ టైం మీరు వచ్చారు కదా. ఓకే అండి, good night, thank you so much అండి అనుష గారు. రేపు మీట్ అవుతాను కంపల్సరీ. వెరీ గుడ్, హ్యాపీగా తినేస్తాయి. అమ్మ ఏంటి అడగకుండా పది మంది లైక్సా, మామూలు విషయం కాదుగా. Thank you so much అండి. కృష్ణ బ్రో అన్ని చెప్పుకోవద్దు బ్రో. మా వైఫ్ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, దానివల్ల ఈరోజు బ్యాచులర్ అనమాట నేను. Nagesh bro hi hi.
చిల్ అవుతుంది కాదు, ఎక్కువ రోజులు ఉండలేదు, వెళ్తుంది కానీ ఎక్కువ రోజులు ఉండలేదు. కుకింగ్ ఈరోజు అయితే నేను కాదు, మ్యాక్సిమం రేపు నేనే కుకింగ్ చేసుకోవాలి. ఈరోజు తను చేసి వెళ్ళింది. లైవ్ లేదా కడప అబ్బాయి అమ్మ కంపల్సరీ లైవ్ పెడతాను, చాలా రోజులు ఉంది లైవ్ పెట్టక. బాగా అబ్జర్వ్ చేస్తున్నావు బ్రో కృష్ణ బ్రో, నువ్వు కామెంట్ చేసేవానికి ఎందుకు వచ్చా? తింటున్నాను నువ్వు బ్రో జోక్. స్కూల్కి వెళ్ళలేదా? వెళ్ళొచ్చాను బ్రో స్కూల్కి. గణేష్ బ్రో హాయ్. మహేష్ అన్న కడప అబ్బాయి, అమ్మ పేరు మార్చేసావా? Nice gaming hi bro. Sir hi అండి. రాజు గారు హాయ్, ఎలా ఉన్నారు? Thank you so much live like కొట్టినందుకు. ఇంతమంది లైవ్ చూస్తున్నారు, నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నారా ఈ లైవ్ చూసే వాళ్ళందరిలో? బెంగళూరు లాక్స్ హాయ్ అండి. నేను చాలా బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను. అంతేనన్నా, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి మనం, అంతే కదా. తింటున్నాను బ్రో. గోంగూర తాలింపు అంటారు మా ఏరియాలో, మరి మీ దగ్గర ఏమంటారో తెలియదు. గోంగూర విత్ ఆనియన్ తాలింపు అంటారు. గోంగూర తాలింపు, పచ్చడి కాదు, గోంగూర తాలింపు. అయ్యో అవునా, ఎవరు నమ్మమాకన్నా. హ్యాపీగా ఉంచట్లేదా ఎవరు? హ్యాపీగా ఉండు మామ, ఎందుకు అట్లా? నా కోతి పనులు. Hi Bigg Boss nine selection coming second calling ఉంది బ్రో. సీజన్ నైన్లోకి థర్టీ నమస్తే బ్రో, నమస్తే, హాయ్. నాకు అమ్మో అన్న లైక్ డన్. నువ్వు వస్తే లైక్ లేకుండా ఉంటుందా? నాకు పంపి నెంబర్ చెప్తా, నాకు పంపి అన్న. లైవ్ అమ్మ thank you అన్న. కృష్ణ బ్రో కంపల్సరీ పెడతాను, నువ్వు అడిగిన దానికని పెడతాను, నీకోసమే పెడతాను. భోజనం అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీగా ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం, చాలా విషయాలు మాట్లాడుకునేవి ఉన్నాయి, కంపల్సరీ మాట్లాడుకుందాం. స్పెషల్ ఏం లేదు ఈరోజు, గోంగూర తాలింపు కర్రీ. సామాన్లు బాగాలేదంటావు అయితే ఇప్పుడు? బాగున్నాయి బాగాలేదు నువ్వు చెప్పాలి మరి. నిద్ర వస్తుందా? Okay bye, okay okay, thanks so much. Only వచ్చి అలా హాయ్ చెప్పి వెళ్ళావు చాలు, అంతకుమించి ఇంకే అంతకుమించిన హ్యాపీనెస్ ఏముండదు. ఓకేనా? జగన్ గారు హాయ్. తింటున్నాను. హాయ్ అంకుల్, హ్యాపీగా వచ్చాయండి. చెప్పండి ఏం కావాలో చెప్పండి, ఫస్ట్ ప్రిపేర్ చేసి ఉంచుతాను. మీరు ఏది ఇష్టంగా తింటారో చెప్పండి, అది ప్రిపేర్ చేసి ఉంచుతాను. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తిందాము. రెడ్డి సాయి గారు హాయ్ అండి. వాళ్ళే గుర్తు ఉన్నారు, మీరు గుర్తున్నారు, నేను ఎలా మర్చిపోతాను చెప్పు. కాకపోతే మనం దగ్గర దగ్గర మాట్లాడుకోక ట్వంటీ డేస్ అవుతుంది నా లైవ్కి మీరు రాక, అంటే నేను కూడా లైవ్ సరిగ్గా చేయట్లేదు. హాయ్, చైనీస్లో హాయ్ పెట్టారు ఎవరో. సార్ మీకు మంచి రోజులు ఉన్నాయి, మీరు ఉదయం సూర్యుడు నమస్కారం చేయండి, తర్వాత వినాయక సరస్వతి దేవి ఆశీస్సులతో నుంచి జరుపుకోవాలి. సెలవు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర్. రామకృష్ణ గారు హరే కృష్ణ. నిజంగా నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. నేను ప్రతి బుధవారం వినాయకుడు పూజ చేసుకుంటాను. ఆఫీస్ వర్క్ బిజీ ఉన్నావా? ఓకే ఓకే, హ్యాపీగా ఉంటే చాలు ఎలా ఉన్నా కానీ. దత్తు హాయ్. భోజనం అయిపోయింది, మాట్లాడుకుందాం ఇంకా. హ్యాపీగా కంప్లీట్ చేశాను.
Good night bro, thank you so much ఇప్పటివరకు లైవ్కి వచ్చినందుకు, లైవ్ వీక్షించినందుకు. ఇప్పుడే ఫ్రీ అయిపోయాను. ఆ చారి గారు ఆయన చేసే పనులు ఆయన చెప్పుకున్నాడు. ఆయన ఆ పనులు చేస్తాడు కాబట్టి ఆ పని అది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట లైవ్కి వచ్చి, నేను ఈ పని చేస్తాను, ఇలా ఉంటాను అని చెప్పేసి ఆ చారి గారు అలా చెప్పారు. అంతకుమించి ఇంకేం లేదు, మనం అసలు ఫీల్ అయ్యే పని లేదు బ్యాడ్ కామెంట్స్ వాటికి. అంతే కదా మరి. వాడు నోటు దూలా వాడు చెప్పాడు, వాడు పెరిగిన వాతావరణం అలాంటిది, అలాగే వాళ్ళ అమ్మ నాన్న పెంచిన సంస్కారం అలాంటిది, అందుకోసం అలా మాట్లాడేవాడు. శృతి గౌడ్ గారు హాయ్ అండి. డిన్నర్ చేశాను, డిన్నర్ చేశాను ఇప్పుడే డిన్నర్, ఇలా లైవ్ మాట్లాడుకుంటూ డిన్నర్ చేశాను. కరెక్ట్గా చెప్పా బ్రో, ఓకే తిన్నాను. ఆర్ఎంపి రాజు ఛానల్, అయ్యో ఆర్ఎంపి రాజు గారు సిక్స్టీన్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు కూడా ఛానల్ రన్ చేస్తున్నారా? స్కూల్లోనా? పాపనైతే రా మొన్నటి వరకు శ్రీ చైతన్య శ్రీ చైతన్య పంపిద్దామని చెప్పేసి వన్ వీక్ పంపించాను శ్రీ చైతన్యకి. కానీ ఇప్పుడు రాధిక అనుకుంటున్నాను, చూడాలి. రాధిక కాన్సెప్ట్ స్కూల్ అని చెప్పేసి కొంచెం స్టడీ బాగుందని చెప్పి తెలిసింది, జాయిన్ చేయించాలి. నేనా? నేను చదువుకున్నది ఠాగూర్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ విద్యాలయం, వైరా. హాయ్ హాయ్ అండి. కుట్టి చిక్కి గారు హాయ్.
Now present వచ్చేసి పూజిత స్కూల్. పూజిత స్కూల్ మీ స్కూలే, నీ క్లాస్మేటే నేను. మనం పక్క పక్కన బెంచ్ మేట్స్ కదా, మరి ఎందుకు అందరికి తెలియాలని చెప్ చెప్పాలనా? ఓకే ఓకే, నేను పూజిత క్లాస్మేట్స్ అండి. తను నా బెంచ్ మేట్, నా దాంట్లో చూసి రాస్తూ పాస్ అవుతూ ఉంటుంది, నా దయతో పాస్ అవుతూ ఉంది పూజిత, అంతేనా? Thank you thank you Vali గారు, thank you so much. ఇప్పుడు లైవ్ని వీక్షించినందుకు, నాకు సపోర్ట్ చేసినందుకు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి, ఓకేనా? ఈ ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ అవుతూ ఉండాలి. చరణ్ రెడ్డి గారు హాయ్ హాయ్ బావా. నిజమే కదా Poojitha? Okay, thank you so much. హ్యాపీగా మంచి డ్రీమ్స్ రావాలి మైండ్లోకి. మీరు మీ మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగున్నా, చాలా చేస్తున్నారు, మంచి పొజిషన్లో ఉంటాడు, కానీ కొంచెం బిజినెస్లో దిగుతాడు, మంచి వస్తుంది, లవ్ మ్యారేజ్ అవుతాం. ఓకే చూద్దామండి, మనకు తెలియదు కదా. నా గురించి చెప్పండి. హరే కృష్ణ హరే రామకృష్ణ హరే కృష్ణ గారు, హరే కృష్ణ హరే రామ్. ఒకసారి నా గురించి చెప్పండి. Definitely okay, thank you so happy bro, I'm thank you so much. జోకా? సీరియస్గా చెప్తున్నాను, అది జోక్ అంటారు ఎవరన్నా? సీరియస్గా చెప్తున్నాను. అయ్యా జోక్ అది అసలు? మదర్ క్లాస్మేట్స్ కాదా? సరే ఆపోజిట్ ఓకేనా? నువ్వు నాకు చూపిస్తావు, నీ దాంట్లో నేను చూసి రాసుకుంటాను, నేను పాస్ అవుతూ ఉంటాను. ఆయిష గారు హాయ్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చారు లైవ్కు. పూజిత లేకపోతే నేను ఎక్కడ ఉండిపోయేవాడిని. పూజిత దయ వల్ల నేను ఏమంటారు నా స్టడీ మొత్తం కంప్లీట్ చేశాను, ఓకేనా? రక్షిత గారు హాయ్, వెంకీ గారు హాయ్. బాగున్నాను, చాలా బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను. అయ్యా నేను రిప్లై ఇవ్వలేదా మీకు? మీ మెసేజ్ చదివాను నేను, నేను రిప్లై ఇచ్చాను, ఓకేనా? ట్వంటీ టూ లైకా? మీ ఏజ్ చెప్పారేమో అనుకున్నాను. అవుతుంది జరిగిన.
అర్థం కాలేదండి వెంకటకృష్ణ గారు. నేను సిక్స్టీన్ అనుకున్నాను ఆయేషా, సిక్స్టీన్ కాదా ట్వంటీ టూనా? లైవ్ వచ్చేసి ఖమ్మం, నేను నా ప్రాపర్ ఖమ్మం, నేను ఉండేది మణుగూరు. ఫుల్ బ్యాడ్ టైం నడుస్తుందా? బ్యాడ్ టైం అంటే ఏముండదు బ్రదర్, ఆ టైంకి కలిసి రాకపోవడమే మనం బ్యాడ్ టైం అనుకుంటాం తప్ప అలాగే అనిపిస్తుంది. చాలా పడుతుంది. నేను దగ్గర దగ్గర నమ్ము నమ్మకు ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను. అంతా బాగుంది, చాలా బాగుంది, అబ్బా మంచిగా రన్ అవుతుందిరా అనుకున్నాను. ఆ టైంలో Godavari seventy five feet height వచ్చింది. మీకు ఐడియా ఉంది లేదు, భద్రాచలం దగ్గర సెవెంటీ ఫైవ్ అంటే డెబ్బై ఐదు అడుగుల వరకు గోదావరి వచ్చింది కదా. ఆ టైంలో మొత్తం కొలాప్స్ అయిపోయింది అనమాట. ఆ దెబ్బ కోలుకోలేకపోయాను వన్ ఇయర్ వరకు. తర్వాత స్లో స్లోగా గట్టిన అవ్వుకుంటూ వచ్చాను. Hi Hari bro, Anantapuram. Anantapuram నుంచి నాకు బాగా వస్తారు అసలు నా లైవ్కు. ఎందుకు వస్తారు అనేది నాకు తెలియదు కానీ నిజంగా అనంతపురం నుంచి చాలా మంది వస్తారు. ఏం చూస్తున్నారు బ్రో? నేను కాపీ కొడతా ఏంటి నా దాంట్లో మీరు అర్థం ఏముంది? థర్టీ ఫైవ్ సినిమా అయ్యా ఏజ్ థర్టీ ఫైవ్ అనేసావు, నాకు థర్టీ మంది ప్రేమ టూ ఇయర్స్ పెంచేసావు. కొంచెం టూ ఇయర్స్ తగ్గించి, టూ ఇయర్స్ అంటే మామూలు విషయం కదా. అమ్మాయిలు అడుగు అమ్మాయి కదా, ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా చెప్తేనే అమ్మాయిలు తట్టుకోలేరు. అలాంటిది అబ్బాయికి టూ ఇయర్స్ ఎక్స్ట్రా చెప్తే తట్టుకోగలుగుతానా? నా అంటే నా వయసు థర్టీ త్రీ అయి ఉండొచ్చు కాబట్టి ఆలోచనలు ఫోర్టీన్లోనే అయిపోయాయి మరి. అయ్యో ఎందుకు బ్రో, నువ్వు నా నా లైవ్కి వచ్చావు, నాకు కామెంట్ చేసావు, నాకు సపోర్ట్ చేస్తున్నావు, నేను thanks చెప్పాలి మీకు రియల్గా. జిల్ జిల్ మంది ప్రేమ, జిల్ జిల్ మంది ప్రేమ. ఈ లైవ్లో ప్రేమికులు ఉన్నారా? ప్రేమికులు అంటే పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారండి. భార్యను ప్రేమించేవాళ్ళు, భర్తను ప్రేమించేవాళ్ళు, అందమైన మగవాళ్ళు, అందమైన అమ్మాయిలు, అందమైన అబ్బాయిలు. అబ్బాయిలు అందం ఉండదు. అబ్బాయిలు అందం ఎలా కొలుస్తామంటే మనసు బాగుందనుకో, ఈ అబ్బాయి అందమైన అబ్బాయి అని అంటారు. అబ్బాయి మనసుని బట్టి అందాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు, అమ్మాయి అందాన్ని బట్టి అందాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు.
బ్రో భోజనం అయింది. తమ్ముడు నరసింహుల సంగారెడ్డి హాయ్ అన్న. నా- మా సార్ బర్త్డే విషెస్ చెప్పండి. పేరు జంగారెడ్డి. ఏంటి నెట్వర్క్ స్లోగా ఉంది బర్త్డే ఈరోజు. జయరెడ్డి గారికి ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలు. అందరూ ఒకసారి ఆ, జయరెడ్డి గారికి విషెస్ చెప్పండి. మన దాంట్లో ఉన్నాడు. లవ్ మ్యారేజ్ అయితే కాదన్న. ఆ, అంటే నెట్వర్క్ వస్తుంది పోతుంది, దానివల్ల డిస్టర్బెన్స్ అంతా. లవ్ మ్యారేజ్ అయితే కాదు. లవ్ మ్యారేజ్ చేసుకుని ట్రై చేసా కానీ వర్కౌట్ అవ్వాల, అలా కట్ చేసేసింది. ఇంట్లో వాళ్ళ మంచి భవిష్యత్తులో వచ్చినాక తిరుపతి పోయి సెలవు. కంపల్సరీ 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 మంచిగా సెటిల్ అవ్వాలి హ్యాపీగా. ఆ, శ్రీవారి సన్నిధిలో సేవ చేసుకునే అంత గొప్ప వరం ఇంకా అంతకు మించిన వరం ఉంటుందా చెప్పండి? అంతకు మించిన పెద్ద వ- వరం ఏముండదు మనకి. ఇంకొన్ని జోక్స్ చెప్పాలా? ఆ, అదే నేను నీ పక్కన కూర్చున్నప్పుడు ఒక లవ్ లెటర్ రాసి మేడంకి ఇచ్చాను. ఆ లవ్ లెటర్ రాసింది.